అప్పుడు కాన్సన్ట్రేషన్ కూడా పెరుగుతుంది. ఈ దీన్నే వ్యవసాయాత్మిక బుద్ధి అన్నాడు భగవద్గీతలో. ఒక ప్రత్యేకమైన పదాన్ని ప్రయోగించారు చూడండి. వ్యవసాయాత్మికా బుద్ధే ఏకేహ కురు నందన బహుశాఖాహ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. కురునందన అంటే కురువంశంలో జన్మించినవాడా, వ్యవసాయాత్మిక బుద్ధి ఏకే ఇహ. ఇహ అంటే ఏంటి? ఈ కర్మయోగ ఆచరణలో ఇది శ్రేయస్సు కదా. దీంట్లో వ్యవసాయాత్మిక బుద్ధి ఏం కావాలి? వ్యవసాయాత్మిక. తర్వాత అవ్యవసాయినా అంటాడు రెండవ పాదంలో. అది కాకపోతే బుద్ధ అవ్యవసాయినా అంటే ఈ వ్యవసాయాత్మిక బుద్ధి లేనటువంటి వాడికి ఏమవుతుంది? బహుశాఖాహ అనంతాహ, ఈ బుద్ధి శాఖోపశాఖలుగా చీలిపోయి అనంతంగా చీలిపోతుంటుంది. ఎప్పుడు ఏమి ఈ బుద్ధి ఎప్పుడు వ్యవసాయాత్మిక అనే స్థితి రానప్పుడు. ఏమిటి వ్యవసాయాత్మకం? వ్యవసాయం అంటే తెలుసు కదా, మామూలు అర్థంలో ఏంటి? కృషి, ఆ అంతే కదా. కృషి అంటే వ్యవసాయం అంటే కృషి అని అర్థం. కృషి వలుడు అంటారు వ్యవసాయం చేసేవాడిని కదా. ఆ చేసేటప్పుడు ముందు దుక్కి దున్నాలా, పంట ఏదో చెయ్యాలిగా. ఆ దుక్కి దున్నేటప్పుడు కూడా ఎంత కాన్సన్ట్రేషన్ ఉండాలి తెలుసా? ఆ చాలు స్ట్రైట్ లైన్ రావాలి. మనం ఒక గీత గీయాలంటే ఇటు నుంచి అటు పోతుంటది, తూర్పు నుంచి ఉత్తరం పోతుంటది, అవునా? తాడు పట్టుకొని గీయాలి. మేస్త్రీలు కూడా తాడు ఇదేదో పట్టుకుంటారు ఇలా పెద్దది. కానీ కృషివలుడు మాత్రం ఏం చేస్తాడు? ఆ స్ట్రైట్ గా చాలు చాలు ఎలా చేయగలరండి? సెల్ ఫోన్ పట్టుకొని వింటూ చేస్తే అది కాదు. ఇప్పుడు ఎవడైనా చేసే చేసే పని సెల్ ఫోన్ పక్కన లేకుండా ఏ పని చేయదు. అందుకే అన్ని పాడైపోతాయి. ఏకాగ్రత చెదిరిపోవట్లా, చెదిరిపోతుంది. అది పెద్ద డిస్టర్బెన్స్.
అందుకు మైండ్ డీవియేట్ కాకూడదు. మనస్సు మరి ఇతరమైనటువంటి వాటి ప్రభావానికి లోనైపోతే దృష్టి చెదిరిపోవట్లా. అందుకే ఏముండదు వ్యవసాయాత్మిక. ఎప్పుడు వస్తుంది అది? కర్మయోగ దృష్టితో ఆచరిస్తేనే ఇహ జరుగుతుంది. ఇహ అంటే ఈ కర్మయోగ దృష్టి, ఇదే నీకు శ్రేయస్సు. ఇంకా చెప్పాలంటే నిశ్చయ స్వభావ. ఏంటి వ్యవసాయాత్మకం అంటే? నిశ్చయమైన స్వభావముతో, నిశ్చయమైనటువంటి నిర్ధారణ నిశ్చయపూర్వకంగా చేయడం ఎప్పుడు జరుగుతుంది? సమ్యక్ ప్రమాణ జనితత్వాత్ చెప్పారు శంకర్లు. సమ్యక్ ప్రమాణ జనితత్వాత్ అంటే నీ బుద్ధి దాన్ని నిర్ధారణ చేసుకోవాలి అంటే నీకు సరి అయిన ప్రమాణముతో నువ్వు దాన్ని ఆలోచన చేసినప్పుడు ఇది నిర్ధారణ జరుగుతుంది, నిశ్చయం జరుగుతుంది లోపల, అప్పుడు దాన్ని ఆచరిస్తావు సరి. కాబట్టి జ్ఞానం అనేది ఎలాగ ఉండాలి? నిశ్చయపూర్వకంగా ఉండాలి. డౌట్ వచ్చిందో ఏమైపోతుంది? అది విపరీత బుద్ధి, సందేహం, ఇది నానా రకాల సందేహం అనేది ఒకటి, విపరీత బుద్ధి అని ఒకటి. ఇలా కాకుండా ఇలాగే ఎందుకు చేయాలి, ఇంకోలా ఎందుకు చేయకూడదు అనిపిస్తుంది ఆ అనిపిస్తుంది. కాదు, ఒకటే ఉండాలి. ఇది ఇలాగే ఉంటుంది, ఇలాగే చేయాలి. అందుకే ప్రమాణం కావాలి. ఏది? శాస్త్ర ప్రమాణం, ఆప్తవాక్యం ఉండాలి. ఇలా కాదు అలా చేసి ఏమవుతుంది, చేసి చూడు, షాకులు గీకులు వస్తాయి, షాకులు తిను, ఎవరు వద్దన్నారు, అవునా కాదు? అందుకే సమ్యక్ ప్రమాణ జనితత్వాత్ నిశ్చయ స్వభావ. ప్రమాణం ఉండాలి. ఏం ప్రమాణం? శాస్త్ర ప్రమాణము, ఆప్తవాక్యము ఉండాలి. ఆ దాన్ని స్వీకరించినప్పుడు బుద్ధి ఏమవుతుంది? నిశ్చయపూర్వకంగా నిలుస్తుంది, ధారణ జరుగుతుంది, బుద్ధి చెదరదు ఇంకా కదా. అప్పుడు ఏమవుతుంది? వ్యవసాయాత్మిక బుద్ధి, అది ఏకాగ్రమైన బుద్ధిగా మారుతుంది. కాబట్టి కర్మయోగంలో ఏమవుతుంది చెప్పండి? కర్మఫల మీద ఆకాంక్ష లేదు కదా, దేని మీద పెట్టాలి అప్పుడు దృష్టి? కర్మ మీద పెడతాడు, ఆటోమేటిక్గా లగ్నం అవుతుంది, అవునా? ఇంకోటి, ఎవరికి ఈ ఫలితాన్ని నేను ఆశించకూడదు అన్నాడు. ఫలితం ఆశించకూడదు, ఆశిస్తే చుట్టుకుంటుంది. ఆశించకుండా ఉండాలంటే ఏం చేయాలి? సమర్పణ చేసే, నీకు అంటుకోదు అప్పుడు. అది దృష్టి. నేను ఆశించకుండా ఉండాలంటే నా మనసు ఒప్పుకోదు, ఏం చేయాలి దాన్ని? సమర్పణ. అందుకే ఏ కర్మ చేసినా కృష్ణార్పణం కృష్ణార్పణం, రామార్పణం, శివార్పణం, ఆ దృష్టితో చేయమన్నాడు. ఆఖరికి పప్పులో ఉప్పేసిన పెద్ద పెద్ద పనులకే కృష్ణార్పణం చేయక్కర్లేదు, చిన్న పనులైనా గోవిందేతి సదా స్నానం, గోవిందేతి సదా జపం. చెప్పలే, నువ్వు స్నానం చేసినా నువ్వు ఆహారం చేసినా ఏదైనా గోవిందుడే గోవిందుడే గోవిందుడే. నిజానికి ఉన్నది ఆయనే, మనం సున్నా ఉన్నది ఆయన. నేను నేను సున్నా అనుకోవట్లేదుగా, నేనే ఉన్నాను అనుకుంటున్నాం. ఇది తీసి అది పెట్టాలి. ఎవరికి కర్మ? ఎవరు చేస్తున్నారు? ఎవరి కోసం కదా? అందుకు ఏం సమర్పణ చేయాలి, ఏ కర్మ అని కాదు, ఏ కర్మ అయినా. అప్పుడు ఏమవుతుందంటే దృష్టి చెదరదు. లేకపోతే విచిత్రమైన మనసు అండి ఇది, వెధవ మనసు, వెధవ బుద్ధి. దాని ప్రపంచం చెప్తే పాడైపోతుంది. కొంతమంది స్నానం చేసేటప్పుడు కూడా సరిగ్గా చేయరు. అంటే ఏదో హడావుడి చేయటం కాదు, ఒళ్ళు రుద్దుకోరు, అది రుద్దుకోరు, హీటర్ పెట్టుకుంటారా? నా అనుభవాలు చెప్తున్నా, కొంతమందిని చూసే హీటర్ పెట్టుకొని అది ఆఫ్ చేయకుండా చేయి పెడతారు. ఏమవుతాడు వాడు? అక్కడ ఏకాగ్రత ఉండాలా అక్కర్లేదా? షాక్ కొట్టదు, షాక్ కొట్టకపోయినా చెయ్యి కాలదు, ఒళ్ళు కాలదు. ఇప్పుడు ఆ ఏకాగ్ర దృష్టి ఎక్కడ ఉండాలి? ఏ పని చేసినా కావాలి. నువ్వు పైనుంచి దిగుతున్నావు, ఒక మెట్టు జారింది, ఏమవుతుంది? హాస్పిటల్కి పోవాలి. వ్యవసాయాత్మక కావాలా అక్కర్లేదా? పోపు పెట్టావు, పోపు సరిగ్గా పెట్టాలంటే ఏం చేయాలి? సరిగ్గా వేగాలంటే దృష్టి ఉండాలి. పోపు పెట్టి సెల్ ఫోన్ సెల్ మాట్లాడుతుంది, ఏమవుతుంది? పోపు మాడిపోతుంది. అవునా? చాలా మందికి ఇదే ఇప్పుడు అన్ని మాడగొట్టుకోవడం, పాడు చేసుకోవటం. ఇది ఎందుకని? ఈ మధ్యలో ఏదో ఆలోచిస్తారు, ఏదేదో చేస్తారు, అప్పుడు ఏది బాగుండదు. నువ్వు తినే తింటే కూడా నువ్వు తినలేవు, వేస్ట్ అయిపోతుంది. అవునా కాదా? వంట చేయాలన్నా ఏకాగ్రత కావాలి, బట్టలు ఉతకాలన్నా ఏకాగ్రత, లేదు సబ్బంతా వదలదు. చిన్న చిన్న పనులే, పెద్ద పెద్ద పనులు అక్కర్లేదు. నేనేం చేస్తున్నానో నన్ను నేను గమనించుకోవాలి అంతే. ఆ దృష్టి లేకుండా చేస్తే ఆ సవ్యంగా జరగదు, అంత వృధా. అవునా? పెద్ద పెద్ద పనులు చెప్పక్కర్లా. మరి ఇంకోటి, కాబట్టి ఏకాగ్రత దృష్టి ఎప్పుడు వస్తుంది? కర్మఫలాపేక్ష నుంచి అటెన్షన్ షిఫ్ట్ చేసి కర్మ ఎందే నిలుపు. కర్మఫలాపేక్ష మీద పెడితే బుద్ధి చెదిరిపోతుంది. కర్మ ఎంత నిలిపితే నువ్వు బాగా చేయగలవు, పెర్ఫార్మెన్స్ బాగుంటుంది.
అందరికీ అవార్డులు రివార్డులు బాగా కావాలి, కానీ చేసేదాని మీద దృష్టి ఉండదు. నువ్వు చేసే పని సక్రమంగా చేస్తే రావాల్సినవి వస్తాయి, రాకపోయినా పర్వాలేదు. ఎందుకు? నువ్వు చేయడంలోనే హాయిగా ఉంటుంది. తర్వాత వివేకానంద స్వామి అదే చెప్తారు, ఈ బుద్ధి చెదరకూడదు. నువ్వు కర్మ చేసేటప్పుడే ఏకాగ్రము చేసి ఈ ఫలితం మీద దృష్టి లేకుండా ఆయనకి సమర్పణ చేయి, ఎంత హాయిగా ఉంటుందో. లైట్ హార్టెడ్నెస్, బరువు కాదు, బరువు కాదు. బరువు ఎప్పుడవుతుందంటే ఫలాకాంక్షయే బరువు. అహము నువ్వేం చేయ, అవునా కాదా? అది బరువు. నువ్వు ఫలితాన్ని అక్కడికక్కడ వదిలే, బరువే లేదు. తర్వాత జన్మకి మళ్ళీ ఎక్కడ వస్తుంది నీకు? ఇక్కడే వదిలేసి. అలా కాకపోతే అవ్యవసాయినాం బుద్ధి అంటే ఈ బుద్ధి ఏకాగ్రం కాలేదు, దానికోసం ఈ ద్వంద్వాలు ఊగులాడుతూ ఉంది. అవునా? అప్పుడేమవుతుంది? బహుశాఖాహ, ద్వంద్వాలే కాదు, ఒక ఒక ఆలోచనకు వంద ఆలోచనలు వస్తాయి, డిస్టర్బ్ చేస్తాయి. అనంతాహ, ఇంకా చెప్పలేనన్ని చీలికలు వస్తాయి ఎక్కడ? బుద్ధిలో. సర్వసాధారణంగా చాలా మందికి ఇదే డిఫెక్ట్. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ పని చేసినా దాని మీద దృష్టి ఉండదు, యాంత్రికంగా చేస్తారు. ఎప్పుడు కాళ్ళు చేతులు పనిచేస్తాయి అంతే, ఈ మైండ్ పని చేయదు, ఈ బుద్ధి లగ్నం చెయ్యలేరు అక్కడ. ఇప్పుడు చెప్పులు పెట్టడం రోజు చెప్తూనే ఉన్నా నేను, అన్ని చోట్ల జరిగేది. గడగడ వచ్చేసి ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. ఇవి ఎక్కడ పెడుతున్నావు చూసుకోవద్దా నువ్వు? చిన్న పని, బట్ బుద్ధికి ట్రైనింగ్ లేకపోవడం కారణం. ఆ సక్రమంగా పెడితే ఎంత బాగుంటుంది, ఎవరికి ఎవరికి ఇబ్బంది ఉండదు కదా. అందరికి అడ్డం వచ్చేలాగా ఎందుకు పెట్టాలి? ఈ చిన్న పనులే సక్రమంగా చేసి పెద్దవేం చేస్తాం చెప్పండి. ఇది ఒక క్రమశిక్షణ, ట్రైనింగ్ ఫర్ the mind. ఎవరు శిక్షణ ఇవ్వాలి? ప్రతిసారి ఎవరు వచ్చి చెప్తారు మనకి? చిన్న అందుకే మాతాజీ చెప్పారు, ప్రతి చిన్న పనిలో నువ్వు బుద్ధి నిలిపి చెయ్యి, అదే యోగం. చిన్న పనైనా బుద్ధి నిలిపి చెయ్యి. పెద్ద పెద్ద పనులు కాదు. అన్నం తినేటప్పుడు కూడా చూడండి కొంతమంది కిందింత మీదింత, చిన్న పనులే జాగ్రత్తగా తినొచ్చు కదా. ఆ మళ్ళీ కింద పడితే ఎవరైనా ఎత్తాలి కూర్చొని, సాధ్యమైనంత వరకు. అవునా? కాబట్టి యోగం ఎక్కడ ఆచరణ చేయాలండి? ఎక్కడ? ఎప్పుడూనో ఎప్పుడూనో మనం చేసే పని వల్ల ఎవరికి ఇబ్బంది కలగకుండా దానివల్ల మనకైనా ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండాలంటే ఏం చేయాలి? ఏకాగ్రత, ఏకా ఏకాగ్రత. లేకపోతే చీలిపోతుంది. చీలిపోతే ఏం ప్రయోజనం? తాను చేయగలిగింది కూడా చేయలేడు. విచిత్రం, కొంతమంది సమర్థత ఉంటుంది, సామర్థ్యం ఉంటుంది, కానీ బుద్ధి చీలిపోతుంది. దేనికి? కాంక్షలు, దృష్టి అటు ఇటు పరిగెత్తటం. ఇప్పుడు సమాజంలో ఉండే మెయిన్ డిఫెక్ట్ అది.
తెలివితేటలు ఉంటాయి, సామర్థ్యాలు ఉంటాయి, ప్రజ్ఞాపాఠవాలు ఉంటాయి, బుద్ధి మాత్రం డైవర్ట్ అయిపోతుంది. వాళ్ళ వల్ల ఏమి సమాజానికి ఏమీ జరగదు. అది ఇకపోతే శాస్త్రాలలో, మన వేదాలలో, కర్మకాండలో ముఖ్యంగా ఏమవుతుందంటే ఈ చెప్పరు. బ్రాహ్మణ భాగాలు, కర్మకాండను ప్రోత్సహించేటువంటి వేద భాగాలలో ఈ విషయం చెప్పరు. మరి ఏం చెప్తారు? కర్మకాండ కదా అది. నైంటీ నైన్ పర్సెంట్ ఈ కర్మయోగ దృష్టిని అర్థం చేసుకునే వాళ్ళు తక్కువ. ఇది నాకు కాదులే, ఎవరికో సన్యాసులకో ఋషులకో అనుకుంటారు. ఇది నాకే, నా పెర్ఫార్మెన్స్ బాగుండాలన్నా కదా, నేను పని సక్రమంగా చేసి దాన్ని ఇది పొందాలని ఇది కావాలి, ఈ దృష్టి కావాలి. నువ్వు కర్మ చేసేటప్పుడు దృష్టి దాని మీద నిలుపు, అటు ఇటు డైవర్షన్ ఉండకూడదు. కానీ డైవర్షన్ ఎందుకు వస్తుంది అంటే కాంక్ష, కోరిక మనసును డామినేట్ చేస్తుంది, చెదరగొడుతుంది. అయితే శాస్త్రాలలో ఈ కర్మ ఫలితాల గురించి, ఇది చేస్తే నీకు ఈ ఫలితం వస్తుంది, ఇది చేస్తే నీకు అక్కడ సుఖం వస్తుంది, నీకు సీటు రిజర్వ్డ్ అక్కడ స్వర్గంలో, లేకపోతే దీనివల్ల ఈ ఫలితాలు వస్తాయి అనేటువంటి ప్రస్తావన చాలా ఉంది. బ్రాహ్మణ భాగం ఇంత ఉంది వేదాలు, దాంట్లో అంతా ఇదే, ఈ కర్మ ఈ ఫలితం, ఈ కర్మ ఇది చేయి అది చేయి అది చేయి. పురాణాల్లో కూడా ఉంది. వాటి గురించి భగవంతుడు కావాలని ప్రస్తావన చేస్తున్నాడు. చూడండి, దాదాపు మూడు శ్లోకాలు ఒకటే విషయం. యామి మాం పుష్పితాం వాచం ప్రవదంత్య విపశ్చితః వేదవాదరతాః పార్థ నాన్యదస్తీతి వాదినః కామాత్మానః స్వర్గపరాః జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్య గతిం ప్రతి భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృత చేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే. అవిపశ్చితః, అవిపశ్చితః అంటే విపశ్చిత్ కానివారు. విపశ్చిత్ అంటే విపశ్చన కాదు, విపశ్చన అని కొత్తగా ఇప్పుడు ఏదో సాధన విషయం చెప్తున్నారు. విపశ్చన అంటే శ్వాస విద్యాసేన ఏదో మొత్తాన్ని కొత్త కొత్తవన్నీ వస్తాయి. మెడిటేషన్, విపశ్చన మెడిటేషన్ కోర్స్కి వెళ్ళొచ్చు మళ్ళీ. ఆ ఏదో విపాసన విపాసన ఏదో విపాసన విపాసన చెప్ అది కాదు. విపశ్చిత అవిపశ్చిత అంటే బుద్ధి సూక్ష్మము కానివాడు, బుద్ధి సునిశితము కానివాడు. అవిపశ్చిత అంటే అది సునిశితమైన బుద్ధి కాని విపశ్చిత్ అంటారు. ఉమ్. ఎలాగ వాళ్ళు ఏం చెప్తారు? ప్రవదంతి ఇలా చెప్తారు వాళ్ళు. ఏం ఎలాగుంటే వాళ్ళు చెప్పేవి? ఇమాం పుష్పితాం వాచం. ఎలాగూ ఒక పువ్వు వికసిస్తే ఎంత అందంగా ఆ పరిమళంతో మన్ని అందంతో ఆకర్షిస్తుందో, ఆ పువ్వుల్లాంటి సుకుమారమైన ఆకర్షణీయమైనటువంటి మన మనసును దోచేసేటువంటి మాటలు చెప్తూ ఉంటారు. పువ్వులాగా చాలా బాగుంటాయి వినడానికి, హాయిగా ఉంటాయి. పైగా వాళ్ళు వేదవాదరతాహ. వేదం అంటే ఇక్కడ నాలుగు భాగాలు ఉన్నాయి వేదంలో, ఉపనిషత్తులు కాదు, కేవలం కర్మకాండ విషయమే వాళ్ళు పట్టుకొని దాంట్లోనే వాళ్ళు ఆనందం పొందుతూ ఏమంటారు? నా అన్యత్ అస్తి ఇతి వాదినః, ఇంతకంటే వేరొక మార్గం లేదు, ఇదే నా అన్యత్ అస్తి అంటే కర్మ చేయడం కర్మ ఫలితం, కర్మ చేయడం కర్మ ఫలితం, ఆ లోకానికి వెళ్ళి ఈ లోకానికి వెళ్ళి ఆ ఫలితం ఈ ఇంతే, ఇదే చెప్తారు, ఇంకోటి లేదు ఇంతకంటే అని వాదిస్తూ ఉంటారు. పైగా ఉమ్, వాదిస్తూ ఉంటారు. కామాత్మానః స్వర్గపరాహ. ఎవరైతే కామాత్మలు అంటే ఏంటి? కోరికలతో మనస్సు నిండిన వారు. పైగా ఈ లోకంలో సుఖాలు సరిపోవు, ఏం కావాలి? స్వర్గపరాహ, స్వర్గమే చేరుకోవాలి, స్వర్గం కోసం చేస్తుంటారు ఆ లక్ష్యం పెట్టుకొని. జన్మ కర్మ ఫలప్రదాం అంటే జన్మ, జన్మ ఎందుకు వస్తుంది? కర్మ ఫలితం వల్ల. మళ్ళీ కర్మ ఫలితం, మళ్ళీ కర్మలు ఆచరిస్తే కర్మ ఫలితం, మళ్ళీ జన్మ పొందాలి కదా. అది ఇలా దీనికోసం ఏం చేస్తారు? భోగ ఐశ్వర్యగతిం ప్రతి, భోగాలు అనుభవించాలి, ఐశ్వర్యం పొందాలి అనేటువంటి దృష్టితోనే అంటే విశేష క్రియా బహుళాం, విశేషమైన క్రియలు, కర్మలు, అనేకమైన కర్మలు దేనికోసం చేస్తాడు? కోరికలు తీర్చుకోవడానికి, స్వర్గ సుఖాలు అనుభవించటానికి, భోగాలు రావడానికి, ఐశ్వర్యం పొందటానికి చేస్తాడు. అవన్నీ ఏమైతే మళ్ళీ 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 జన్మ బంధంలో ఇరికిస్తుంది. ఇలా చేస్తే ఏమిటండి మరి మా కోరికలను ఏం చేయమంటారు? ఏం నష్టం? భోగైశ్వర్య ప్రసక్తాన, ఎవరి మనస్సు అయితే బుద్ధి అయితే ఈ భోగ ఐశ్వర్యాలలో తగులుకుంటుందో, ప్రసక్తానం అంటే బాగా తగులుకొని ఇరుక్కుపోవడం. తయా అపహృత చేతసాం, వాళ్ళ యొక్క చేతస్సు మనస్సు ఆ భోగ ఐశ్వర్యాలతో అపహృతం అంటే ఏమైంది? అపహరించబడింది. వాళ్ళకి బుద్ధి మంచి దాని మీదే ఉంటుంది. ఎలాగంటే తేనె మీద వాలిన ఈగలాగా, తేనె బాగానే ఉంటుంది ఈగ, ఈగ వాలితే ఏమవుతుంది? ఆ అక్కడ ఇరుక్కుపోతుంది అది. అట్లాగే ఇది కూడా అంతే, భోగైశ్వర్యాల్లో ఇరుక్కుపోయిన మనసు అట్లాగా ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది? వ్యవసాయాత్మిక బుద్ధి సమాధౌ న విధీయతే. అలాంటి వారికి ఈ ఏకాగ్ర బుద్ధి అనేటువంటిది వాళ్ళకి సమాధౌ అంటే అంతఃకరణములో నిలవదట. ఈ సమాధి, సమాధిలో అనే పదాన్ని శంకరాచార్యుల వారు చక్కగా ఇక్కడ వ్యాఖ్యానం చేశారు. మామూలుగా సమాధి అంటే ఏమిటి? ఏకాగ్రం తర్వాత ధారణ, ధ్యాన, సమాధి. చిట్ట చివరిగా వచ్చేది సమాధి స్థితి. మరి ఇప్పుడే ఎట్లా చెప్పాడు? మనసే నిలవబోద్దు, సమాధి ఎక్కడొస్తుంది? సమాధిలో నిలవదు అని కొంతమంది చెప్తారు. సమాధి ప్రస్తావన ఇక్కడ రాదు, ఎందుకు? బుద్ధి ఇంకా ఏకాగ్రమే కాలేదు. సమాధి ప్రస్తావన ఎలాగొస్తుంది? ధారణ జరిగితే కదా ధ్యానం, తర్వాతగా సమాధి. కాబట్టి సమాధౌ న విధీయతే అంటే ఏమిటట? అంతఃకరణం అని వ్యాఖ్యానం చెప్పారు వారు. అంతఃకరణం అంటే అంతఃకరణములో బుద్ధి ఏమవుతుంది? ఏకాగ్రం కాదు కదా. బుద్ధి అంతఃకరణంలో ఒకటి కదా, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, అవునా? మరి ఈ సమాధం అనే పదం ఎందుకు వాడారు? దీనికి ఒక నిర్వచనం చెప్పారు ఆయన. ఏమని? సమాధీయతే అస్మిన్ పురుషోపభా భాగ భోగాయ సర్వం ఇది. అంటే ఒక మానవుడు, ఒక పురుషుడు తాను ఏవైతే భోగాలు కానీ సుఖాలు కానీ అనుభవించాలనుకుంటున్నాడో అవన్నీ దానికి మూలం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ భావాల ఆలోచనలన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? లోపల నుంచే, ఈ బుద్ధిలోనే పుడతాయి, అవునా కదా? అందుకే పుర్రకో బుద్ధి జుఫకో రుచి అన్నాడు కదా. ఈ బుద్ధిలోంచే పుడతాయి. ఒకటి చూసాము చాలా బాగుంది, మనకు కూడా ఉంటే బాగుండు అంటే మొదలవుతుంది, అవునా కదా? లోపల నుంచే పుడతాయి అంతఃకరణ. కాబట్టి సమాధం అంటే ఏంటి ఇక్కడ? అంతఃకరణములో.
కాబట్టి పురుషుడు ఇది అనుభవించాలని భోగ కాంక్ష ఎక్కడ కలుగుతుంది, దేని ఎందు కలుగుతుంది అంటే లోపల. అందుకని సమాజం అంటే అంతఃకరణ వల్ల వాళ్ళ బుద్ధి ఏమవుతుంది, ఏకాగ్రము కాదు, నిలవదు. ఎప్పుడు భోగైశ్వర్య ప్రసక్తానం తగులుకొని దానివల్ల ఇరుక్కుపోతాడు. అతని యొక్క బుద్ధి ఏమవుతుంది, ఇక అంతే, చెదిరిపోతుంది. తుమ్మెద పద్మములో పద్మం పైన వాలి మకరందాన్ని ఆస్వాదించాలని పోతుంది. చాలా బాగుంది, చాలా బాగుంది, ఇంకా బాగుంది, ఇంకా ఇంకా అనుకుంటుంది. సూర్యోదయం అయిపోయే సమయం కూడా వచ్చింది, కానీ ఏం చేస్తుంది, తర్వాత ఇంకాసేపు ఆదలు చీకటి పడిన తర్వాత చేద్దాం, ఆ లోపల పువ్వు ముడుచుకుపోతుంది, చచ్చిపోతుంది. అది పరిస్థితి. ఈ మానవుడి పరిస్థితి కూడా అదే. అవునా? భోగైశ్వర్యాలు బానే ఉంటాయి అనుభవించేటప్పుడు, దాని కోరికతో అన్ని పనులు శ్రీకారం చుడతాడు, దాంతోనే అన్ని పనులు దాంతోనే మొదలు పెడతాడు. మనిషి పూర్వం అనేవాడు ఏదైనా కొలిచేటప్పుడు వన్ టూ త్రీ ఒకటి రెండు మూడు అంటాడు, లాభము పెట్టి తర్వాత ఒకటి రెండు మూడు అంటాడు. అవునా కాదా? లాభంతో మొదలెడతాడు, ఇంకేమవుతుంది మరి? ఇక లాభ లాభం జయాజయం ఈ రెండింటి సమంగా స్వీకరించబడి భగవంతుడు చెప్తే నువ్వు లాభంతోనే మొదలు పెడతాట. ఆ అదే మరి అజ్ఞానమే. అజ్ఞానం జీవుల యొక్క ప్రవర్తన ఇలాగే ఉంటుంది. అందుకే ఇదో చదువుకోవాలి భగవద్గీత. అవునా? నువ్వు లాభంతో మొదలెట్టకు, లోభం పెరుగుతుంది. అవునా? దేంతో మొదలెట్టాలి? కృష్ణార్పణంతో మొదలెట్టు. అప్పుడు ఆయన చూసుకుంటాడు. నువ్వు ఆయనకు అర్పిస్తే వీడికి ఏది కావాలో, ఎంత కావాలో, ఎప్పుడు ఇవ్వాలో ఆయన చూసుకుంటాడు. మొదల్లోనే కోరితే నీ పని చూసుకోరా అంటాడు ఆయన. అది హరి ఓం.